హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Venkataramana kitchen. ఏందని చూస్తున్నారా? కొండ గోంగూర ఎండుమిర్చి ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా రుచిగా బాగుంటుంది అనమాట. వేడి వేడి అన్నంలో ఈ విధంగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే దాంట్లోకి అయితే ఒక కట్ట కొండ గోంగూర తీసుకొని ఈ విధంగా ఆకులు కోసుకొని శుభ్రం కడుక్కొని తీసుకుందాం. దీంట్లో కావాల్సిన పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి, ఒక చెంచాన్నర ధనియాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక అర చెంచా మెంతులు, ఒక మీడియం సైజు ఎల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు రెబ్బలు రెండు తీసుకోవాలి. ఈ విధంగా పొయ్యి మీద ఫ్యాన్ పెట్టి ఒక చెంచా ఆయిల్ వేసి ముందుగా మెంతులు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాక ఎండుమిర్చి కూడా వేసి దోరగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఈ కొంచెం ఫ్రై అయిపోయినాక ధనియాలు జీలకర్ర కూడా వేసి ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటూ దోర దోరగా వేపుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే అయిపోయినాయి. ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్నాం కదా, లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి అయితే ఒక ప్లేట్లో తీసుకుందాం. అదే ప్యాన్లో గోంగూర పెట్టి ఉడికించుకుందాం. చూసారుగా, ఒక ప్లేట్లో తీసుకుందాం. గోంగూర అదే ప్యాన్లో పెట్టి ఈ విధంగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోవాలి. కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నా, కొంచెం కొంచెం టేస్ట్గా ఉండటానికి పుల్ల పుల్లగా బాగుండిద్ది అనమాట. ఇక గోంగూర కూడా ఉడికొచ్చింది. లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని కూడా అంతే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే ఫైనల్గా అయితే ఉడికిపోయింది. కొంచెం నీళ్ళు ఉంచాలి. ఇక చల్లారిపోయిన ఎండుమిర్చి రోట్లో వేసుకొని దంచుకుందాం. మీ ఇష్టం, మిర్చిలో అయినా వేసుకుని గ్రైండర్ చేసుకోవచ్చు. నేనైతే రోట్లోనే వేసుకొని ఈ విధంగా దంచుకుంటున్నాను. ఒక చెంచా సాల్ట్ వేసాం, రుచికి సరిపోయినంత వేసుకోవచ్చు. మెత్తగా మెదిగిపోయింది. ఉడికించుకున్న గోంగూర వేసుకొని దీన్ని కూడా మెత్తగా ఈ విధంగా నూరుకోవాలి. అక్కడక్కడ పొలుకులుగా ఉంటే పంట కింద పడి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఈ కొండ గోంగూర వల్ల ఎముకలు బలంగా దృఢంగా ఉంటాయి అంటారు. దీనివల్ల ఆ ప్రయోజనాలు ఉంటాయి. ఇక దీన్ని అయితే ఒక గిన్నెలో తీసుకుందాం. ఈ విధంగా మెత్తగా నూరుకున్నాం కదా, ఒక గిన్నెలో తీసుకున్నాం కదా. పొయ్యి మీద అదే ఫ్యాన్లో మూడు చెంచాలు ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఎండుమిర్చి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, పోపు గింజలు, ఎల్లిపాయలు కచ్చా పచ్చ దంచుకొని ఈ విధంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయినాక చిటికెడు ఇంగువ వేసుకుందాం, చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు కూడా వేసి పోపు అయితే వేసుకున్నాం. చూసారుగా, మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని ఫైనల్గా అయితే కొండ గోంగూర ఎండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో కామెంట్ చేసిలో చెప్పండి. ఒక గిన్నెలో తీసుకుంటే ఒక పది రోజుల పాటు బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.